నమస్తే సార్, మీ పేరండి?
మహమ్మద్ రఫీ.
రఫీ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
వర్క్స్ కాంట్రాక్ట్స్ అవి చేస్తున్నాం, చిన్న చిన్నవి.
సార్ ఎక్కడ ఉంటారు సార్, మీది ఏ నియోజకవర్గం అండి?
గాజువాక నియోజకవర్గం, అజీమాబాద్.
సార్, ఇప్పటి వరకు 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూశారు. మరికొద్ది రోజుల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజలకు కానీ మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు సార్?
సార్, ఇప్పటి వరకు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఒక్క ఛాన్స్తోనే అందరికి కూడా అనేకమైన కష్టాలు ఎదురయ్యాయి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు, సామాన్య ప్రజల దగ్గర నుండి పెద్దవారి వరకు కూడా దోపిడీ జరిగింది. మొత్తం అందరి దగ్గర డబ్బులు లాక్కున్నాడు. లిక్కర్ విషయం కానీ, అలాగే నిత్యావసర సరుకుల ధరలు కానీ, ప్రత్యేకంగా గాజువాకలో అయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంటున్నాడు. అలాగే గంగవరం పోర్టు నిర్వాసితులు ఎప్పుడుండో ధర్నా చేస్తూ ఉన్నారు. నిర్వాసితుల తాలూకు సమస్యలు ఉన్నాయి. అందుకని చెప్పేసి ఆ ఒక్క ఛాన్స్ అన్న అతనికి ఒక ఛాన్స్ ఇవ్వడం అయిపోయింది. రెండోసారి ప్రభుత్వంలో మార్పు రావాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ రావాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. సంక్షేమ పథకాలు కొంతమంది వైసీపీ వాళ్ళకి అందుతున్నాయి, ప్రజలందరికీ అంటం లేదు. అమ్మోడు అంటున్నారు, కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలేదు. అలాగా పెన్షన్లు కూడా వేరువేరు చేయడం జరిగింది. చాలామంది పెన్షన్లు, ముసలివాళ్ళు పెన్షన్లు తీసేయడం వల్ల వాళ్ళందరూ కూడా చనిపోవడం కూడా జరిగింది. తిరిగి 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 చనిపోయారు. ఇటువంటి పరిస్థితి ఎదురైంది.
సార్, యాక్చువల్గా చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని అప్పుడు చూశారు, ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వాన్ని చూశారు. ముస్లిమ్స్కి ఏ ప్రభుత్వం హయాంలో అయితే మంచి జరిగిందని మీరు భావిస్తున్నారు సార్?
ముస్లింలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అన్నది చాలా తప్పటి నిర్ణయాలు. ముస్లిం ఓట్లతో గెలిచానని జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పడం జరిగింది. కానీ వైఎస్ఆర్ పార్టీ కేవలం ముస్లిం ఓట్లతో గెలిచి ముస్లింలను ద్రోహం చేసిన పార్టీ అయిపోయింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఫస్ట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించింది అన్న నందమూరి తారక రామారావు గారు. తర్వాత మైనార్టీస్ గురించి దుకాణం మకాన్ స్కీమ్ పెట్టారు. ఎవరైతే నిరుద్యోగి అవుతున్నారో వాళ్ళకి అలా ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లుకి నిర్మాణానికి డబ్బులు ఇవ్వడం కానీ, అలాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో నిరుద్యోగ యువతకి 1,50,000 నుండి 2 లక్షల వరకు సబ్సిడీ ఇచ్చి రుణాలు ఇచ్చేవారు. ఇప్పుడు అవి తీసేశారు. అవి కాకుండా రంజాన్ తోఫా, ముఖ్యంగా రంజాన్ పండుగ వచ్చినప్పుడు పేదలకి రంజాన్ తోఫాని ఇచ్చేవారు, అది లేదు. దులన్ స్కీమ్, పేదలు పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవాలనుకుంటే 50,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ స్కీమ్ కూడా పోయింది. ఇది కాకుండా ఏదైతే ముస్లిమ్స్ ఉన్నారో అక్కడ ప్రాంతంలో మసీదులు కానీ ఏవైనా రిపేర్లు జరిగినా కొత్తగా కట్టుకోవాలనుకున్నా 50,000 నుండి కోటి రూపాయలు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ హయాంలో. ఈరోజు ఒక్క రూపాయి వీళ్ళు ఇవ్వలేదు. ఇదే కాకుండా ఇంకా మన ఆర్థికంగా చాలామందిని చెతగొట్టారు. అలాగే ముస్లిం పైన అనేక దాడులు కూడా జరిగాయి.
ఇలాగ అనేక రకాలుగా అనేక సృష్టించడం జరిగింది. అలాగే మౌలానాలకి మౌజానాలకి కూడా జీతాలు సక్రమంగా సరైన టైంలో ఇవ్వలేదు. అలాగే విదేశీ విద్య, ముస్లిం పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉన్నత చదువులు చదువుకోవాలనుకుంటే అమెరికా కానీ యుఎస్ కానీ అలాగే ఇంకా ఇతర దేశాలు కానీ వెళ్ళి చదువుకోవాలనుకుంటే వాళ్ళకి 15 లక్షల వరకు రుణం ఇచ్చేవారు. కానీ ఈరోజు ఆ 15 లక్షలు కాదు కదా, 1,00,000 రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డిది ఉంది. అందుకనే మళ్ళీ ముస్లింలకు పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ. హజ్ హౌస్ కూడా కట్టించారు, 2 హజ్ హౌసులు కట్టించడం జరిగింది. గతంలో హైదరాబాద్లో కూడా హజ్ హౌస్ తెలుగుదేశం పార్టీ ఆయాంలోనే కట్టారు. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ముస్లిం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ముస్లింలు తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు. ఎందుకంటే వైసీపీకి వేయరు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ద్రోహం చేశారు. ముస్లింలను కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ముస్లింలతో ఓట్లు వేసుకొని ఈరోజు ముస్లింల సంక్షేమాన్ని పక్కన పెట్టిన party YCP party.
Sir, మరి మీ నియోజకవర్గం మీ పార్లమెంట్ వరకు వస్తే మీరు చెప్పిన తెలుగుదేశం తరఫున పల్లా శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు, అలానే ఎంపీగా భరత్ గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళు ఇక్కడ ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు? అదేవిధంగా పార్లమెంట్లో గట్టిగా వాణిని వినిపించాలంటే భరత్ గారు, ఝాన్సీ గారు ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
ఈరోజు పార్లమెంట్ వరకు వచ్చేటప్పటికి గట్టిగా వాణి వినిపించే వ్యక్తి ఎవరంటే భరత్ గారే. ఎందుకంటే భరత్ గారు విద్యావేత్త, ముఖ్యంగా ఆయన సౌమ్యుడు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి. ఈరోజు బొత్స ఝాన్సీ గారిని కలాలనుకుంటే చాలామందికి దాటి వెళ్ళాలి. అలాగే భరత్ గారు కలాలంటే నేరుగా వెళ్ళి కలవచ్చు ఎంపీ గారిని. అది పరిస్థితి. అదే కాకుండా గీతా విద్యా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు, మెడికల్ క్యాంప్స్ పెట్టారు, పేదవారిని చాలామందిని ఆదుకున్నారు. 1,00,000 నుండి 10 లక్షలు 15 లక్షలు ఖర్చు అయ్యి ఆపరేషన్స్ కూడా చేయించడం జరిగింది. అదే కాకుండా ఆయన స్థానికుడు, ఇక్కడ స్థానికుడు, వాళ్ళ తాతగారు ఎంపీగా చేశారు. ఇక్కడ గోల్డ్ స్పాట్ కంపెనీ అనేది ఎప్పుడో మేము చిన్నప్పుడు విన్న మాట అది. అటువంటి కంపెనీ పెట్టి ఇక్కడ విశాఖపట్నంలో ఎంతో వేలాది మంది కార్మికులకి మరి ఉద్యోగం కల్పించి ఆ రోజు కార్మికులను ఆదుకున్న వ్యక్తి ఎంవిఎస్ మూర్తి గారు. అలాగే ఈరోజు భరత్ గారు అయితే రేపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని అడ్డుకోవడానికైతే ఆయన వాడి వేడిగా డెఫినెట్గా మరి పార్లమెంట్లో మాట్లాడడానికి కానీ, మరి కాబోయే ప్రధానమంత్రులతో మాట్లాడడానికి కానీ ఆయన అయితే మాట్లాడగలడు. అలాగే గంగవరం పోర్టు పొల్యూషన్ గురించి కూడా మాట్లాడగలడు. అలాగే కొత్త పరిశ్రమలు రావడానికి కూడా భరత్ గారు మాట్లాడగలరు. ఈరోజు భరత్ గారు ఉన్న నాలెడ్జ్ వేరే వాళ్ళకి లేదు, బొత్స ఝాన్సీ గారికి లేదు. భరత్ గారు ప్రతి దాని మీద అవగాహన ఉంది. ఆయన గతంలో కూడా చాలా తక్కువ దాంతో స్వల్పంతో ఆయన ఓడిపోవడం జరిగింది. ఈసారి డెఫినెట్గా మాకైతే మేము అంచనాగా అనుకుంటున్నారు 2 లక్షల పైన ఆయన మెజార్టీ వస్తుందన్న ఆలోచన అయితే మాకుంది. తప్పకుండా ఆయన గెలుస్తారు. ప్రజలు కూడా ఆయన ఆశీర్వదిస్తున్నారు, రావాలని కోరుకుంటున్నారు. ఈరోజు బొత్స ఝాన్సీ గారు విజయనగరంలోని మొత్తం లూటీ చేసి అంతా చేసి ఈరోజు విశాఖపట్నం ఒకటే మిగిలింది. విశాఖపట్నంలో కూడా లూటీ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ విశాఖపట్నం ప్రాంతం అన్నది వాళ్ళకి అర్థమైపోయింది. విశాఖపట్నంలో ఓటర్లు సౌమ్యులు, ఇక్కడ ఏం జరిగినా చెల్లుతుంది. రియల్ ఎస్టేట్ దందా కానీ ఇంకో రకం కానీ ఏదో బాగున్న ప్రాంతాన్ని ఈరోజు పాడు చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ బొత్స ఝాన్సీ ఎంపీగా పోటీ చేస్తుంది. తప్పకుండా వాళ్ళ మాటలు ఎవరు నమ్మరు. ప్రజలైతే వాళ్ళ మాటలు నమ్మే ఆలోచనలు లేరు. ఏదైనా తెలుగుదేశం పార్టీకే పట్టం కడతారు, భరత్ గారు కడతారు. అలాగే గాజువాక నియోజకవర్గం వచ్చేటప్పుడు శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు, ఎందుకంటే ఈయన గాజువాక ప్రాంతంలో ప్రధానమైన సమస్యలు అప్పుడు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు 301 జీవో భూ సమస్య, గాజువాక హౌస్ కమిటీ ఉండేది, దానికి 301 జీవో తీసుకొచ్చి వేలాది మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇవి కాకుండా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ గురించి ఆయన నిరాహారదీక్ష చేయడం జరిగింది, ఆమరణ నిరాహారదీక్ష చేయడం జరిగింది. వాళ్ళ వైపు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వైపు నుండి పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడ ఉండడం జరిగింది. అదే కాకుండా పోర్టు నిర్వాసితుల గురించి ఆ రోజు ఆయన చాలా వరకు కృషి చేసి సమస్యను పరిష్కరించడం జరిగింది. అదే కాకుండా ఈ స్టీల్ ప్లాంట్ ఆర్కాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ గురించి కూడా పోరాటం చేయడం జరిగింది. పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గాజువాకలో జరిగాయి కాబట్టి ఈ గాజువాకనే గోల్డ్ గాజువాక తయారు చేసింది పల్లా శ్రీనివాస్ గారు. తప్పకుండా ఈ ప్రాంతంలో పల్లా శ్రీనివాస్ గారికి 50,000 పైన మెజార్టీ వస్తుందని మేమైతే ఆశిస్తున్నాం.